రాష్ట్రంలో ఈ నెల ఎనిమిదో తేదీ సోమవారం నుంచి నూతన ఉచిత ఇసుక సరఫరా విధానం అమలు కావాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. శనివారం ఉదయం విజయవాడలోని క్యాంప్ కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్లతో ఉచిత ఇసుక సరఫరా విధానంపై ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్కు జిల్లా కలెక్టరేట్ నుంచి జిల్లా collector Vetriselvi, joint collector Lavanyaveni, S P D Mary Prashanti హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ జూలై ఎనిమిది నుంచి ఉచిత ఇసుక సరఫరా విధానం ప్రారంభం కావాలని, ఇందుకు జిల్లా కలెక్టర్ చైర్మన్గా జిల్లా స్థాయి ఇసుక కమిటీ ఏర్పాటు చేసి ధరలను నిర్ణయించాలని చెప్పారు. ఆన్లైన్ ద్వారానే వినియోగదారుడు చెల్లింపులు చేయాలని, ముందుగా వచ్చిన వారికి ప్రాధాన్యతనివ్వాలని సూచించారు. అందుబాటులో ఉన్న ఇసుక నిల్వలను బట్టి సరఫరాకు ఎటువంటి ఆటంకం లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రస్తుతం ఉన్న ఇసుక రీచ్లతో పాటు కొత్త ఇసుక రీచ్లను గుర్తించి అందుబాటులోకి తీసుకురావాలని, ఇసుక రవాణాకు అవసరమైన ఇంటర్నల్ కన్జ్యూమర్ పర్మిట్ల విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం సంబంధిత అధికారులతో కలెక్టర్ మాట్లాడుతూ శనివారం సాయంత్రానికి జిల్లా స్థాయి ఇసుక కమిటీ ఏర్పాటు కావాలని, ఇసుక ధరలను నిర్ణయించి ప్రజలకు అందుబాటులో ఉంచాలని అన్నారు. ఇసుక సరఫరాలో ఎటువంటి అవకతవకలు జరగకుండా ఉండేందుకు సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని, అధికారులు సిబ్బందిని విధులకు కేటాయించాలని, కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా అడిషనల్ ఎస్పీ సూర్యచంద్రరావు, ఉప రవాణా commissioner S Santhakumari, D P O Srinivas Vishwanath, mining, R W S, irrigation తదితర అధికారులు పాల్గొన్నారు.
The rest of the year. You to review critically with the uh, respective uh, irrigation officials and come back to us what to be done because short. And, and also Pataland also can be given once uh, we can go as per the U S guidelines, but for your all of your information O D F C guidelines. So, uh, so it again means what it means when you should have a public hearing before you know that one. So have, have that in the mind. So wherever you are doing through desiltation points also sand stock available. So you should keep it in mind because some collectors are clarity only. Next slide. So you know there is a district level sand committee.
No, just one minute. Uh, Yuvraj, just one minute. Just go that depots operated by private agencies being verified and taken over. Each of the twenty-six districts have the
Except Manyam, West Godavari, Krishna, Annamayya, Nandi, all, all the districts have the points. These points.